రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way2news app.
తేదీ జూలై 22, 2024. వారం సోమవారం. తిథి పాడ్యమి మధ్యాహ్నం 1:11 వరకు. నక్షత్రం శ్రవణ నక్షత్రం రాత్రి 10:20 వరకు. వర్జం రాత్రి 2 గంటల నుండి 3 గంటల 28 నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:39 నుండి 1:31 వరకు మరియు మధ్యాహ్నం 3:14 నుండి 4:06 వరకు. శుభ సమయం ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు మరియు సాయంత్రం 4:55 నుండి 5:30 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. అనుకున్న కార్యక్రమాలు సకాలంలో పూర్తి కాగలవు. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. ఆస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. కొంత మానసిక ఆందోళన తీరుతుంది. మేషరాశి వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, గోసేవ చేయడం శుభదాయకం. Vrushaba Rasi. వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి ఆటంకాలు ఎదురైనా సమసిపోతాయి. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. వృషభ రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Mithuna Rasi. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి సకాలంలో పూర్తి చేయగలుగుతారు. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. పాత బాకీలు వసూలవుతాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. మిథున రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. నూతన ప్రయత్నాల్లో పురోగతి సాధిస్తారు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ శివ భుజంగ స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Simha Rasi. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. పారిశ్రామిక రంగంలోని వారికి విదేశీ పర్యటనల సమాచారం అందుతుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. సింహరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ విశ్వనాథాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. కోపతాపాలకు దూరంగా ఉండడం అన్ని విధాలా మంచిది అని గ్రహిస్తారు. కాంట్రాక్టులు దక్కుతాయి. సంతానం నుండి ధనలాభం పొందుతారు. నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. కన్యారాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi. రుణబాధల నుండి విముక్తులవుతారు. చేపట్టిన పనులు సక్రమంగా పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. ఇంట బయట ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. తులారాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, మహన్యాసాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi.
గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ప్రముఖుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. దీర్ఘకాలిక రుణాలు ఇబ్బంది పెడతాయి. వృశ్చిక రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ శివస్తుతిని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Dhanussu Rasi. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ఎంత కష్టపడ్డా ఫలితం మాత్రం ఇంతేనా అనే ధోరణి మీలో ఏర్పడుతుంది. ధనుస్సు రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Makara Rasi. ముఖ్యమైన వ్యవహారాల్లో జాప్యం జరిగినా చివరికి సక్రమంగా పూర్తి చేస్తారు. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో కొంత అభివృద్ధి సాధిస్తారు. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం. కుంభరాశి. పనులు నిదానంగా సాగుతాయి. నూతన ప్రయత్నాల్లో తొందరపాటు నిర్ణయం వద్దు. ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ అవసరం. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. కుంభరాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Meena Rasi. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకొని మానసిక సంతృప్తి పొందుతారు. రాజకీయ, కళారంగాల్లోని వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. మీనరాశి వారు ఓం నమఃశివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివ తాండవ స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.